మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒకసారి ఊహించుకోండి, కురుక్షేత్ర రణరంగం, లక్షలాది సైనికులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అప్పటిదాకా నమ్మిన విలువలన్నీ, ధర్మాలన్నీ ఒక్కసారిగా అర్థం కోల్పోతున్న క్షణమది. అలాంటి భయంకరమైన సంక్షోభం మధ్యలో మానవజాతి చరిత్రలోనే అత్యంత లోతైన ఒక సంభాషణ మొదలవ్వబోతోంది. ఈ దివ్య సంవాదంలోకి మనం కలిసి ప్రయాణిద్దాం.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మహావీరుడైన అర్జునుడు తన జీవితంలోనే అతిపెద్ద యుద్ధం ముందు నిలబడి కుప్పకూలిపోయాడు. ఎందుకంటే ఎదురుగా ఉన్నది శత్రువులు కాదు, తన సొంత బంధువులు, తను ఎంతో గౌరవించే గురువులు, ప్రేమించే తాతగారు. వాళ్ళని చూసేసరికి అతని ధైర్యం నీరు గారిపోయింది, చేతులోంచి గాండీవం జారిపోయింది.
అర్జునుడు ఇలా ఎందుకు చేశాడో మనం అర్థం చేసుకోవాలి. ఇది పిరికితనం కాదు. ఇది ఒక అసాధ్యమైన పరిస్థితిలో మామూలు నైతిక సూత్రాలన్నీ విఫలమవడం. అతను కేవలం భావోద్వేగంతో మాట్లాడట్లేదు, చాలా తార్కికంగా ఆలోచిస్తున్నాడు. అసలు తాను ఎందుకు యుద్ధం చెయ్యకూడదో కృష్ణుడి ముందు కొన్ని బలమైన వాదనలుంచాడు. చూడండి, అర్జునుడు ఎంత లోతుగా ఆలోచిస్తున్నాడో. అతని వాదనలన్నీ మనం సాధారణంగా నమ్మే నైతిక విలువల నుంచే వస్తున్నాయి. మొదటిది, ఈ పని చేస్తే ఏం ఫలితం వస్తుంది అని ఆలోచించడం. రెండోది, నేను మంచివాడిగా ఎలా ఉండగలను అని ఆలోచించడం. మూడోది, నా సామాజిక బాధ్యత ఏంటి అని ఆలోచించడం. ఈ మూడు కోణాల్లో చూసినా అతనికి యుద్ధం చేయడం మహాపాపంగానే కనిపిస్తోంది.
ఇక్కడే అసలు సమస్య ఉంది. ఒక పెద్ద వైరుధ్యం. అర్జునుడి మంచితనమే, అతని ధర్మమే అతనికి అడ్డంకిగా మారింది. అతని ధర్మానికి కట్టుబడి ఉండాలనుకోవడం వల్లే అధర్మాన్ని ఎదుర్కోలేకపోతున్నాడు. కౌరవుల లాంటివాళ్లు ఇతరులు ధర్మంగా ఉండాలని కోరుకుంటారు, కాని తాము మాత్రం ఏ నియమాలు పాటించరు. ఇలాంటి పరిస్థితుల్లో అర్జునుడి సాంప్రదాయక నైతికత అతన్ని కదలకుండా చేసింది.
సరిగ్గా ఈ సమయంలో కృష్ణుడిచ్చే సమాధానం కేవలం ఒక సలహా కాదు. అది అర్జునుడు ఆలోచించే విధానాన్ని, సమస్యను చూసే దృక్పథాన్ని సమూలంగా మార్చేస్తుంది. ఇది చర్య తీసుకోవడానికి ఒక సరికొత్త తాత్విక పునాది. అర్జునుడు చిక్కుకున్న ఈ నైతిక సంకటాన్ని ఛేదించే ఒక ఉన్నతమైన మార్గాన్నే కృష్ణుడు ఇప్పుడు చూపించబోతున్నాడు.
ఈ స్లైడ్ చూడండి. అర్జునుడి పాత ఆలోచనా విధానానికి కృష్ణుడు చెప్పిన కొత్త మార్గానికి మధ్య ఉన్న తేడా స్పష్టంగా కనిపిస్తుంది. సాంప్రదాయక నైతికత ఎప్పుడూ ఫలితం గురించి ఆలోచిస్తుంది, గెలిస్తే ఏమొస్తుంది అని. కాని కృష్ణుడి మార్గం అంటే యోగం ఫలితం గురించి కాదు, చేసే పని గురించి, ఆ విధానం గురించి మాట్లాడుతుంది. నువ్వు చేసే పనిని సరిగా చెయ్యి, దానిమీదే దృష్టిపెట్టు అంటుంది. ఫలితం మీద ఆధారపడనప్పుడు భయం, ఆందోళన పోయి మనసుకి విముక్తి లభిస్తుంది.
దీన్నర్థం చేసుకోవడానికి కఠోపనిషత్తులో ఒక అద్భుతమైన రూపకాలంకారం ఉంది. మన శరీరం ఒక రథం, మన ఇంద్రియాలు గుర్రాలు, మనస్సు పగ్గాలు, మరి మన బుద్ధి, వివేకం అదే సారథి. యోగమంటే మనల్ని మనం నిగ్రహించుకోవడం. ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉన్నాడు, అంటే తర్కానికి వివేకానికి ప్రతీకగా నిలుస్తున్నాడు. అర్జునుడు తన భావోద్వేగాలనే గుర్రాలను అదుపు చేయలేకపోయాడు, అందుకే కృష్ణుడు సారథిగా మార్గనిర్దేశం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మనం గీతకే హృదయం లాంటి భాగానికి చేరుకున్నాం. అర్జునుడి సంక్షోభానికి అసలైన పరిష్కారం కృష్ణుడి బోధనలలోకెల్లా అత్యంత ముఖ్యమైనది 9వ అధ్యాయంలో ఉంది. దీన్నే రాజవిద్య రాజగుహ్యం అంటారు. అంటే విద్యలలో రాజులాంటిది, రహస్యాలలోకెల్లా గొప్ప రహస్యం. కృష్ణుడు ఈ జ్ఞానాన్ని అత్యంత గోప్యమైనది అని ఎందుకన్నాడు? ఎందుకంటే ఇది కేవలం చదివి తెలుసుకునేది కాడు. ఇది ఎంతో లోతైనది, మనల్ని పరివర్తన చెందించే శక్తి దీనికుంది. అందుకే దీన్ని అంత సులభంగా అందరూ గ్రహించలేరు. ఇది అత్యంత శ్రద్ధతో వినాల్సిన జ్ఞానం.
మరి 9వ అధ్యాయం యొక్క సారమేంటి? అదే భక్తియోగం. దీని అర్థం చాలా సింపుల్. మనం చేసే పని యొక్క ఉద్దేశ్యాన్ని ఇది పూర్తిగా మార్చేస్తుంది. సరైన చర్య అంటే ఫలితం కోసం చేసేది కాదు, ఒక ఉన్నతమైన ఆదర్శం కోసం, అంటే పరమాత్మ కోసం భక్తితో చేసే పని. ఆ పనిని పరిపూర్ణంగా చేయడమే అసలైన శ్రేయస్సు, అంతేకాని దానినుంచి వచ్చే లాభం కాదు.
మరి ఈ భక్తియోగాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? ఈ స్లైడ్లో చాలా స్పష్టంగా ఉంది. మొదటిది, చేసే పని యొక్క ఫలితం మీద ఆశ వదిలేయాలి. రెండవది, మనం చేసే ప్రతి చిన్న పనిని, పెద్ద పనిని అది భగవంతునికి చేసే ఒక సేవగా, ఒక ఆరాధనగా భావించాలి. ఇక మూడోది, విజయం వస్తుందా రాదా అనే ఆందోళన వదిలేసి ఆ పనిని శ్రద్ధగా చేయడంలోనే సంతృప్తిని, ప్రయోజనాన్ని వెతుక్కోవాలి.
అయితే ఈ భక్తి మార్గంలో నడిచేవారికి కృష్ణుడు ఇచ్చే అంతిమ వాగ్దానం ఏంటి? అది కేవలం ఒక తాత్విక ఆలోచన కాదు, ఒక బలమైన హామీ.
కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. గీతలోని అత్యంత శక్తివంతమైన శ్లోకాల్లో ఇదొకటి. నా భక్తుడు ఎప్పటికీ నాశనం కాడు అని కృష్ణుడు అర్జునుడి ద్వారా లోకానికి ప్రమాణం చేసి మరీ చెప్తున్నాడు. కష్టాల్లో ఉన్నప్పుడు, మనోధైర్యం కోల్పోయినప్పుడు ఈ ఒక్క వాగ్దానం చాలు మనలో కొండంత బలాన్ని నింపడానికి. దీనివల్ల కలిగే మానసిక ప్రయోజనం చాలా గొప్పది. మనలో చాలామందిమి పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటాం, కాని అవి నెరవేరవేమో అని తెలిసి నిరాశపడతాం. భక్తియోగం ఈ మానసిక సంఘర్షణ నుండి మనల్ని బయటపడేస్తుంది. ఫలితం గురించి చింతించనప్పుడు విజయ అవకాశాలు తక్కువగా ఉన్నా సరే మనం గొప్ప పనులను ధైర్యంగా చేయగలుగుతాం. ఆ చేసే ప్రక్రియలోనే ఆనందాన్ని పొందుతాం.
ఇది భక్తి మార్గం యొక్క పరివర్తన శక్తిని చూపిస్తుంది. గీత ప్రకారం ఒకరి గతం కంటే వారి వర్తమాన సంకల్పమే ముఖ్యం. ఎంతటి పాపాత్ముడైనా సరే తనని తాను మార్చుకోవాలనే గట్టి సంకల్పంతో భగవంతుణ్ణి శరణు వేడితే వారి పాపాలు వారిని అడ్డగించలేవు. వారు కూడా సాధువులుగానే పరిగణించబడతారు. ఈ మార్గం ఎంత కలుపుగోలుగా ఉంటుందో ఇది తెలియజేస్తుంది.
కాబట్టి అర్జునుడి సంక్షోభానికి కృష్ణుడు భక్తియోగం అనే పరిష్కారాన్ని చూపించాడు. ఫలితాన్ని వదిలి చేసే పనిని భగవంతుడికి అంకితం చేయడమే విముక్తి మార్గమని చెప్పాడు. అంతా బాగానే ఉంది. కాని ఇక్కడొక ముఖ్యమైన ప్రశ్నొస్తుంది. మనం ఏ ఆదర్శానికి మనల్ని మనం అంకితం చేసుకోవాలి? ఆ పరమాత్మ స్వరూపం ఎలాంటిది? ఆయన గుణగణాలేమిటి? ఈ ప్రశ్న మనల్ని నేరుగా తర్వాతి అధ్యాయమైన 10వ అధ్యాయానికి తీసుకువెళ్తుంది.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.